Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
వాల్మీకి చెప్పాడు, మిగతావన్నీ వ్యాసునికి చెప్పాడు.
హ్మ్.
కాబట్టి వ్యాసుడు రాశాడు.
అవును.
వ్యాసుడు రాయడానికి ముందు బ్రహ్మగారే దీన్ని స్మరించాడు.
హ్మ్.
కానీ బ్రహ్మ నోట్లోంచి ముందు బయటకు వచ్చినవి ఏమిటి?
హ్మ్.
వేదములు బయటకు వచ్చాయి.
ఆహా!
అందుకని వేదములకేమో ప్రాధాన్యం, రెండు పురాణములు.
హ్మ్.
కాబట్టి వేదములు పురాణములు రెండు పూర్తిగా చదివినవాడు విన్నవాడే బాగుపడతాడు.
హ్మ్.
ఇవన్నీ ఏం చేశారు? అందరూ చదవలేరు కదా.
అవును.
వేదములు అనంతములు, ఊరికే అందులో నాలుగు భాగాలు ఊరికే బయటికి పెట్టాం తప్ప అసలు వేదములు అనంతావై వేదాహ.
హ్మ్. ఆ!
ఇక పురాణములు ఎన్నున్నాయో లెక్కలేదు, కోట్ల శ్లోకాలు, ఇక ఉపపురాణాలు, ఈ ఇతిహాసాలు, ఇవన్నీ ఎవరు చదవగలరు?
ఆ! అవును.
వీటి సారాంశముగా వ్యాసుడు ఏమన్నాడు?
హ్మ్.
తొమ్మిది భక్తి మార్గములను అవలంబించన్నాడు.
హుహుహు.
అంటే నాయన ఇవన్నీ చదవలేరు, ఇన్ని పూజలు ఇన్ని యజ్ఞాలు చేయలేరురా, భక్తిని పట్టుకోండి.
ఆ!
ఆ భక్తి తొమ్మిది మార్గములలో ఉన్నది.
హ్మ్.
ఆ తొమ్మిదిలో ఒకటి ఏమిటనమాట? పురాణములు శ్రవణము, వినడము.
హ్మ్.
భగవంతుని కథలు వినండి, విన్నా మీరు తరిస్తారు.
ఆహా!
అన్నీ చేయలేకపోతే ఏం చేయొచ్చు అనమాట? ఏ పద్మాకర్ గారు చెప్పిన పురాణాలు యూట్యూబ్లో ఉంటాయి.
పురాణాలు, ప్రవచనాలు.
మొన్న చెప్పే రకంగా పదివేల గంటల కంటే ఎక్కువ నా పురాణాలు.
హ్మ్. పదివేల గంటల పైగా.
వద్దిపర్తి పద్మాకరాన్ని కొట్టేస్తే వచ్చేస్తే వరుసగా మొత్తం పద్దెనిమిది పురాణాలు నేను చెప్పాను.
హ్మ్. హ్మ్. హుహు.
పూర్వం చెప్పిన వాళ్ళు యూట్యూబ్ లేవు కనుక లేవు. అంత పూర్వం కూడా పెద్దలు ఎంతోమంది చెప్పుంటారు కదా. కానీ ఇప్పుడు నా అదృష్టవశాత్తు యూట్యూబ్లో నా శిష్యులు పెట్టారు, వాళ్ళు గొప్పవాళ్ళు.
అది మీ అదృష్టం కాదు గురువుగారు, మాలాంటి వాళ్ళ అదృష్టం.
బ్రహ్మ అంతే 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 ఉండిపోతున్నాయి కదా.
అవి ఎల్లకాలం మేము వినగలుగుతాం.
ఆ విధంగా BrahmasriVaddiparti Padmakar official channel అని పెట్టి అందులో పెట్టారు.
హ్మ్.
కోడే జగదీష్ గారని డెమాయిన్లో ఉంటారు, అయోవా స్టేట్లో.
ఆహా! ఓకే. ఓకే.
ఆ మహానుభావుడే ఈ ఛానల్ నాది పెట్టి తద్వారా ఇవన్నీ అందులో అప్లోడ్ చేయించారు శిష్యులందరినీ పెట్టి, ఎంతోమందిని అందులో ఇన్వాల్వ్ చేసి.
హ్మ్. హ్మ్.
కాబట్టి మొత్తం ఈ పురాణములలో ఎంతో కొంత వినండి.
ఆ!
వినడం వల్ల తొందరగా తరిస్తారు. చదవడం కంటే వినడం తేలిక కదా.
అవును. అవును.
ఇప్పుడు నేను చెబితే కొంచెం తేలిగ్గా అర్థమవుతుంది కదా ఉన్నంతలో.
అవును. అవును.
అందువల్ల శ్రవణం, కీర్తనం అంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా పాడడం, పొగడడం, సంకీర్తనము లేక స్తోత్రాలని నోటితో అనడం, అనడం కూడా కీర్తనమే.
హ్మ్. హ్మ్. పాటలు. ఆ! హ్మ్. ఓకే. ఆహా!
ఇది రెండవది.
హ్మ్.
మూడవది స్మరణం.
హ్మ్.
ఒకటేమో శ్రవణం, రెండు కీర్తనం, మూడోది విష్ణోహ స్మరణం.
కీర్తనం.
స్మరణం ఇందాక చెప్పినట్టుగా రామ కృష్ణ గోవింద వాసుదేవో నమ శివ ఏదో ఒకటి స్మరించుకో లోపల లోపల పైకో.
ఆ! భగవంతుని తలుచుకోవడం. హ్మ్. ఆ!
పాదసేవనం.
హ్మ్.
పాదసేవ అంటే ఇప్పుడు విష్ణువో శివుడో నా పాదాలని సేవించే భాగ్యం మనకి ఎవరుగా?
అవును.
మహాత్ములను సేవించుము, అది పాదసేవనం అంటే.
హ్మ్. ఓకే.
మీ తల్లిదండ్రులు వాళ్ళు దేవతా స్వరూపులు, మీ గురువులు దేవతా స్వరూపులు, వాళ్ళకి పాదసేవ చెయ్యి.
అవును. హ్మ్.
కుంటివాళ్ళు పాపం గుడ్డివాళ్ళు నిజంగా అలా అనకూడదు, దివ్యాంగులని పేరెట్టారు మన ప్రధాని గారు.
హ్మ్.
అటువంటి పుణ్యాత్ములకి సేవ చేయి, పాదసేవ చెయ్యి, లేదా వాడికి ఏదో అన్నం పెట్టు.
హ్మ్.
ఇదంతా భగవంతుని పాదసేవ.
ఓకే.
ఆ తర్వాత అర్చనం, ఇదో పూజలు చేయటం, పువ్వులతో పూజో లేకపోతే ధూపదీపాలతో షోడశోపచారాలతో గుళ్ళోకి వెళ్ళి అర్చనం చెయ్యి. వందనం, నమస్కారం చెయ్యి, భగవంతునికి భగవద్భక్తులకి పెద్దలకి నమస్కారం చెయ్యి. దాస్యం, సేవ చెయ్యి. ఇప్పుడు ఆంజనేయుడు ఉన్నాడు కాబట్టి ఆయనకి అదృష్టవశాత్తు రాముడు ఎదురుగుండా ఉన్నాడు కనుక సేవ చేశాడు.
అవును.
లేదా ఇంకొక ఆయనకి ఏ దేవుడో కనబడ్డాడు, అక్రూరుడు ఉన్నాడు, ఆయనకి కనబడ్డాడు, చేశాడు. ఇప్పుడు ఈ కలియుగంలో దాస్యం ఎలా చేస్తాం? భగవంతుడు కనబడడం లేదు అందరికీ.
అవును.
అందుకని ఏమన్నారు, గుడులను బాగు చెయ్యి, గుడులకు వెళ్ళి దాన్ని శుభ్రం చెయ్యి.
ఓకే. ఆహా.
అందుకే మా సత్సంగం తరపున గుడి బడి అని ఒకటి పెట్టాం. మా వాళ్ళు ఇప్పటికి పది సంవత్సరములుగా మొత్తం భారతదేశంలో ఉన్న ఆలయాలని బాగు చేస్తున్నారు. అమ్మ చెబితే ఆశ్చర్యపోతారు, పండరీపురం వెళ్ళారు పాండురంగ ఆలయానికి. ఆ ఆలయం అంతా శిథిలావస్థకు వచ్చి పాడైపోయి గుళ్ళు మీద మొక్కలు కూడా లేచిపోయాయి. ఐదు లక్షలు ఇస్తే కానీ బాగు చేయమన్నారట కూలివాళ్ళు.
ఆహా.
పాపం అంత డబ్బులు అక్కడ లేవు.
ఓకే.
ఇంతలో మా వాళ్ళంతా వెళ్ళారు, ఒక ఐదు వందల మంది, బెంగుళూరు నుంచి, అమెరికా నుంచి, హైదరాబాద్ నుంచి వాళ్ళంతా.
ఐదు వందల మంది.
యూట్యూబ్లో ఉంటుంది చూడండి, గుడి బడి పండరీపురం. ఈ ఐదు వందల మంది వెళ్ళి మూడు రోజులుండి మొత్తం గుడిని ఐదు లక్షలు ఇస్తే కానీ బాగు చేయలేమన్న గుడిని తమ సొంత ఖర్చులతో వెళ్ళి చేసి వచ్చేశారు. వాళ్ళు మాకు సర్టిఫికేట్ పంపారు, అయ్యా మీ శిష్యులు ఎంత అద్భుతంగా చేశారండి, గుడిని నభూతన భవిష్యత్ అనే రీతిలో తీర్చిదిద్దారని. ఇప్పుడు ఆ గుడికి సేవ చేయటమే భగవంతునికి దాస్యం.
ఓకే.
కష్టాల్లో ఎంతోమంది ఉన్నారు, వాళ్ళకి సేవ చేయండి, అది భగవంతుని సేవ. ఆ విధంగా గుడిని వాటిని బాగు చేసి అక్కడ కాసేపు పారాయణ చేస్తే అది పరమాత్మని సేవ అవుతుంది, అది దాస్యం అంటే. ఆ తర్వాత భగవంతునితో స్నేహం అంటే భగవద్భక్తులతో పురాణములతో స్నేహం చేయండి. ఆత్మనివేదనం, నిన్ను నువ్వు పరమాత్మకి సమర్పించుకో, నా సమస్తం పరమాత్మదే అనుకో. ఈ విధముగా శ్రవణం, కీర్తనం, విష్ణోః స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం, ఇందులో ఏ ఒక్కదాన్ని పట్టుకున్నా తరిస్తాం. తొమ్మిది పట్టుకుంటే ఇక వాడికి తిరుగులేదు. ఇప్పుడు ఈ చెప్పింది ఎవరనున్నారు? ప్రహ్లాదుడు చెప్పాడు వాళ్ళ నాన్నకి.
ఆహాహా.
ఇది ప్రహ్లాదుడు చెప్పిన భాగవత శ్లోకం. పోతన గారు అందంగా తెలుగులో ఇంకా బాగా అనువాదం చేశాడు. తను హృద్భాషల సఖ్యమున్ శ్రవణమున్ దాసత్వమున్ వందనార్చనముల్ సేవయు ఆత్మలో ఎరుకయున్ సంకీర్తనల్ చింతనంబను ఈ తొమ్మిది భక్తి మార్గముల సర్వాత్మున్ హరిన్నమ్మి సజ్జనుడై ఉండుట భద్రమంచుతలతున్ సత్యంబు దైత్యోత్తమా.
ఎంత చక్కగా చెప్పాడు.
అవును.
కాబట్టి ఇందులో ఒకటి పట్టుకున్నా చాలు.
హ్మ్.
ఊ పరుల కోసం ఆడంబరం అక్కర్లా. ఓ వంద కొబ్బరికాయలు కొట్టేస్తే ఆయన ప్రత్యక్షం కాడు.
హా.
ఊరికే కేవలం పాలు పోసినంత మాత్రం చేత శివుడు ప్రత్యక్షం కాడు.
హ్మ్.
నిజమైన భక్తితో ఒక్క చుక్క నీళ్లు పోసినా సంతోషిస్తాడు.
హ్మ్.
చిత్రం చెప్పమంటారా?
ఆ.
రాజశేఖర చరిత్ర అని ఒక కావ్యం ఉన్నది.
ఆ.
రాజా అంటే చంద్రుడు, రాజశేఖరుడు అంటే ఏమిటి?
హ్మ్.
చంద్రశేఖరుడు అనగా శివుడు.
శివుడు.
ఆ చరిత్రని అష్టదిగ్గజాల్లో శ్రీకృష్ణదేవరాయల ఆస్థాన విద్వాంసులు ఎనిమిది మంది ఉన్నారు. అష్టదిగ్గజాలు అంటారని విన్నారు కదా.
అవును.
అందులో ఆఖరాయన మాదయ్య గారి మల్లన్న, ఆయన రాశాడు.
హ్మ్. ఓకే.
అందులో ఏమన్నాడో తెలుసా?
హ్మ్.
ఒరే ఎందుకురా ఇంత కష్టం, మీరు తరించాలంటే ఓ చిన్న చిట్కా చెబుతానన్నాడు ఆయన.
హా.
ఏమిటిటది? నీలకంఠుని శిరసుపై నీళ్లు జల్లి పత్తిరి సుమంత ఎవ్వాడు పారవైచు కామధేనువు వానింటి గాడి పసర మల్ల సురశాకి వానింటి మొల్ల చెట్టు.
హ్మ్. అర్థమేంటి గురుగారు?
శివలింగం దగ్గరికి వెళ్ళు.
హ్మ్.
నీలకంఠుడు అంటే శివుడు.
శివుడు.
ఆ శివుడి దగ్గరికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి అభిషేకం చేయలేకపోయావు అనుకో.
హ్మ్. ఆ.
ఇప్పుడు మీరు శివరాత్రికి శ్రీశైలం వెళ్ళారు, ఇంత జనంలో మిమ్మల్ని లోపలికి రాణిస్తారా?
ఆ. రానివ్వరు.
అప్పుడు మీకు అభిషేకం చేయాలనిపించింది, ఏం చేస్తారు అప్పుడు?
హ్మ్. ఆ.
ఇన్ని చుక్కలు నీళ్లు తీసుకుని దూరం నుంచి అలా చల్లండి.
ఆ.
ఆయన మీద పడినా పడకపోయినా దూరం నుంచి జల్లితేట ఏది అలా జల్లితే, నాయనా నా దగ్గరికి రాలేకపోయావా, కానీ నువ్వు భక్తితో జల్లావు, ఇది నాకు మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం అనుకుంటాట ఆయన.
చల్లితే. ఆ. హ్మ్. హ్మ్.
అందుకని నీలకంఠుని శిరసుపై నీళ్లు జల్లి, అందులో భక్తి కూడా లేకపోవచ్చు ఒక్కోసారి, ఏదో దూరంలో ఆత్రంతో అలా జల్లేశారు, అది అభిషేకం అనుకుంటున్నాడు ఆయన.
నీళ్ళు చాలు. అవునవును. ఆ. ఓకే.
ఇంకా ఆయన మీద లక్ష బెల్వార్చనో లేకపోతే కోటి పత్రిో పూజ చేద్దాం అనుకున్నారు, కానీ కుదరట్లేదు, ఎందుకంటే గుళ్ళోకి వెళ్ళనివ్వడం లేదు కనుక, జనాలు ఎక్కువ ఉన్నారు.
ఆ. అవును.
అప్పుడు దూరం నుంచి ఒక పత్రి విసిరేయండి.
హ్మ్.
పత్రి సంస్కృతం, తెలుగులో పత్తిరి విస్ అది వికృతి అంటారు.
ఆహాహా.
ఇక్కడ పత్తిరి అని ఎందుకన్నాడు తెలుసా?
ఆ.
నువ్వు మనస్ఫూర్తిగా పూజ చేయలేకపోతున్నావు, విసురుతున్నావు, అందుకని అది వికృతి పూజ.
హ్మ్. హ్మ్.
దూరం నుంచి అలా విసిరేయి.
హా.
విసిరితే ఆయన ఏమనుకుంటాడు? పాపం వాడు భక్తుడే, దగ్గరికి రాలేకపోతున్నాడు జనాలు ఉండడం వల్ల, అయినా విసిరాడు, ఇదే నాకు లక్ష బెల్వార్చన అనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా సంతోషపడిపోయి ఎప్పుడు నీ మనస్సులో ఆయన మీద ప్రేమ ఉంటే, నేను ఆయన పూజించాలి కానీ కుదరడం లేదు, నాకు ఆడంబరం లేదు, నేను ఎక్కువ పత్రి వేయలేను, నీళ్లు పోయలేను, అభిషేకం చేయలేను, టైం లేదనుకుని ఆయన నీళ్లు తల్లి ఓ పత్రి విసిరితే అదే అభిషేకం, అదే పత్రి పూజగా భావించి ఆయన ఏం చేస్తాడు వెంటనే కామధేనువుని మన ఇంట్లో కట్టేస్తాడు.
ప్రేమ ఉన్నప్పుడు. హ్మ్. హ్మ్. ఆ.
నీళ్లు చల్లినందుకు కామధేనువుని మన ఇంట్లో కట్టాడు.
ఆ.
కామధేనువు మన ఇంట్లోకి వస్తే లాభం ఏమిటి?
హ్మ్.
కామధేనువు స్వర్గంలో ఉంటుంది, పాల సముద్రం చిలికితే పుట్టింది. ఆ ఆవు దగ్గరికి వెళ్ళి ఏం అడిగితే అది ఇస్తుంది.
హ్మ్. ఓకే.
కామధేను లక్షణం ఏమిటి? కోరిన కోరికలు ఇస్తుంది.
హ్మ్.
కామము అంటే కోరిక, కోరినవి ఇస్తుంది కనుక ఆ ధేనువుని ఆవుని కామధేను అన్నారు.
కోరిక. హ్మ్.
అప్పుడు మీరు ఆ కామధేనువుని ఏది, ఆయనేమో ఇన్ని నీళ్లు చల్లినందుకు కామధేనువు మీ ఇంట్లో పెట్టే పెట్టాడు కనుక కామధేనువు కామధేనువు నేను ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాను, జూబ్లీ హిల్స్లో ఒక్క అపార్ట్మెంట్ ఒక ఫ్లాట్ ఇప్పించవా అంటే ఇచ్చేస్తున్నది, నిజంగా చిత్తశుద్ధితో వేస్తే.
ఆ. హ్మ్. ఓకే.
ఆ తర్వాత ఏం చేశాడు ఆయన?
హ్మ్.
పత్తిని విసిరినందుకు ఇంట్లో కల్పవృక్షాన్ని నాటాట. సురశాఖి అంటే కల్పవృక్షం, అల్ల సురశాఖి ప్రసిద్ధికెక్కిన కల్పవృక్షం వానింటి మొల్ల చెట్టు, మీ ఇంట్లో మొల్ల చెట్టు నాటినట్టుగా ఓ మల్లె చెట్టు నాటినట్లుగా నాటేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కల్పవృక్షం మీ దొడ్లో ఉంటే లాభం ఏమిటి?
హ్మ్.
కల్పవృక్షం కూడా అంతే, ఏది అడిగితే అది ఇస్తుంది.
ఓకే.
నాకు iDream channel నుంచి పద్మాకర్ గారి దగ్గరికి వెళ్ళడానికి ఆకాశంలో వెళ్లేందుకు ఒక చిన్న విమానం ఏంటి ఇచ్చేస్తుంది. అప్పుడు ఈ ట్రాఫిక్లో ఇరుక్కుని లేటుగా రావక్కర్లేదు. అలాగే ఏదో కాస్త ఆకలేస్తే మీ లెవెల్లో మీరు ఏదో పండో ఓ ఇడ్లీయో ఓ దోశో లేదా పాయసమో ఇంకేమైనా, అవన్నీ నేను నా నోటితో ఉచ్చరించలేను అనుకోండి, ఏం కోరుకుంటే ఇస్తుంది.
హ్మ్. ఓకే.
ఆ విధముగా స్వామివారు ఇన్ని నీళ్లు తల్లితే ఒక పత్రి వేస్తే కూడా సంతోషపడిపోయి కోరికలు తీరుస్తాడని అర్థం.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనకి భక్తి ముఖ్యం. ఓ పది మంది కోసం ఆడంబరం అక్కర్లేదు.
గురుగారు, ఇప్పుడు మీరు అన్నారు తెలిసి తెలియక కూడా మనం అలా భగవంతుడిపై నీళ్లు చిలకరిస్తే చాలు ఆయన అనుగ్రహించాడు అని చెప్పి. మరి కొంతమంది ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటారు, నిజంగా భక్తితోనే చేస్తుంటారు అనిపిస్తుంది మన వరకైతే చూస్తుంటే. అయినా కూడా కోరికలు తీరకపోగా చాలా రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇంకా విరక్తి వచ్చేస్తుంటుంది వాళ్ళకి, అసలు నాకు భగవంతుడికి ఎన్ని పూజలు చేసినా వ్యర్థం, అసలు భగవంతుడు లేడు రాయి అని చెప్పి మూర్ఖంగా మాట్లాడే దశకు కూడా వెళ్ళిపోతున్నారు. ఎందుకు అవుతుందంటారు అలాగా?
అదే ఇప్పుడు మీకు చెప్పవలసింది ఏంటంటే, ఒక్కొక్కళ్ళకి రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళైనా ఒక్క టాబ్లెట్తో తగ్గుతుంది. ఒక్కొక్కళ్ళ శరీరం చాలా పాడైపోయి ఉంటుంది, అది ఒక్క దెబ్బకి తగ్గదు. కొంతకాలం ఓపిగ్గా కోర్సు వాడితేనే మందు తగ్గుతుంది.
తగ్గుతుంది.
ఓ మామిడి చెట్టు మీకు ఇచ్చాను అనుకోండి, అది నాటిన వెంటనే పళ్ళిస్తుందా?
ఇవ్వదు.
ఆ నేల ముందు బాగుండాలి. ఏముండాలి?
నేల సారవంతంగా ఉండాలి.
ముందు సాగు నేల మంచి ఒక సారవంతమైన నేల అయితే అందులో నాటితే దాన్ని కొంతకాలం జాగ్రత్తగా పోషిస్తే నీళ్ళు అవి పోసి పెరిగాక పళ్ళిస్తుంది.
అవును.
ఇప్పుడు మనం చేసే పూజలు ఇవన్నీ మన కర్మలే. ఇవన్నీ ఫలించడానికి కొంచెం సమయం పడతాయి. కొందరికి వెంటనే ఎందుకు ఫలిస్తుందంటే వాడి భక్తిలో పరాకాష్ఠ స్థితి ఉంది, అంటే వాడు సారవంతమైన నేల లాంటి వాడు, విత్తనం గొప్పది, తొందరగా ఫలిస్తుంది.
ఓకే.
హైబ్రిడ్ ఇది.
కొన్ని తొందరగా ఫలించవు.
హ్మ్.
అలాగే కొంతమందికి తొందరగా ఔషధం పనిచేస్తుంది, కొందరికి ఫలించదు. వారి శరీరాన్ని బట్టి, వారి మనస్సుని బట్టి, ఇచ్చే మందుని బట్టి ఫలితం ఉంటుంది.
హ్మ్.
మనం పూర్వజన్మలోనూ ఈ జన్మలోనూ చేసిన కర్మలు తొలగడానికి కొంతమంది ఎక్కువ కాలం ఎదురు చూడాలి, కొంతమందికి తొందరగా ఫలిస్తాయి.
హ్మ్.
అందువల్ల ఓపిగ్గా చెయ్యవలసిందే. ఇప్పుడు మీకు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారండి, ఒక్కొక్కడి ప్రతిభని బట్టి ఏమవుతుంది, ఇమ్మీడియట్గా సెలెక్ట్ అవుతున్నాడు.
ఓకే. హ్మ్. వచ్చేస్తుంది. అవును.
ఒక్కొక్కడు ఐదారు సార్లు పరీక్షలు రాశాక సెలెక్ట్ అవుతాడు.
అవును.
ఒక్కొక్కడు యావత్ జీవితం డిఎస్సి రాసినా సెలెక్ట్ అవడు. కానీ వాడు బతకడానికి ఇంకో ఉద్యోగం చూసుకోవాల్సిందే తప్పదు.
హ్మ్. ఉంటుంది. అవును.
అలాగే మనం చేసిన ప్రయత్నములు ఒకవేళ వ్యర్థమైనా తొందరపడకుండా నమ్ముకుంటే అవుతాయి. చదువుకుంటున్న రోజుల్లో ఓ తమాషా జరిగింది.
ఆ!
నేను డిఎన్ఆర్ కాలేజీలో డిగ్రీ చదువుతున్నాను, భీమవరం వెళ్ళి.
హ్మ్.
ఇంతలో ఒక పల్లెటూరికి వెళ్ళాను, అర్ధవరం అని.
హ్మ్.
ఆ ఊళ్ళో ఉగాది నాడు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఉగాది నాడు ఎవరో స్వామీజీని సుందరకాండ చెప్పమని పిలిచారు.
ఆహా!
ఆ స్వామీజీ చివరి మూమెంట్లో రాలేకపోయాడు.
ఓహ్!
అప్పుడు వాళ్ళు నా ఎదురుగుండా హ్యాండ్ ఇచ్చారు స్వామీజీ, ఇదే ఇంగ్లీష్ మాట వాడారు.
హ్మ్.
ఇచ్చి ఆయన రాలేదు ఎలాగా అనుకుంటూ ఉంటే అనుకోకుండా ఎందుకు నేను వెళ్ళాను.
ఆ!
మంచి ఇన్షర్ట్ చేసుకుని ప్యాంటు షర్టు వేసుకుని, అప్పట్లో సైకిలే గొప్ప కదా, సైకిల్ తొక్కుంటూ వెడితే అక్కడ ఒక ఆవిడ చూసింది.
<laughs>
ఆవిడ సన్యాసిని, జీవితం గడుపుతున్న పుణ్యాత్మురాలు.
హ్మ్.
నా ముఖం చూసిందమ్మా.
హ్మ్.
చూసి చూడగానే, ఏమండి ఈయన సుందరకాండ చెప్పగలడు, రేపు చెప్పమంది.
హ్మ్.
ఆ రోజు అమావాస్య, రేపటి నుంచి ఉగాది, మీరు సుందరకాండ చెప్పండి అంది.
హ్మ్. ఆ! ఆహా!
నేనెవరో తెలియదు, నేను కూడా పోనీ ఇదేమిటి నేను చెప్పడం ఏమిటి అనకుండా అలాగే అనేసాను.
అవును. ఆ!
వెంటనే మా నాన్నగారి దగ్గరికి వచ్చాను. నాన్నగారు నాన్నగారు ఇలా పురాణం చెప్పమంటుంది ఆవిడంటే, ఒరే నీకు ఎలాగో సంస్కృతం బాగా పాండిత్యం ఉంది కదా, హిందీ వచ్చు తెలుగు వచ్చు, ఇవాళ రో సుందరకాండంలో రెండు మూడు సర్గలు కంఠస్థం చెయ్యి, తాత్పర్యం చెప్పేయి అన్నారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఒకసారి ఆలోచించండి, సుందరకాండంలో అరవై ఎనిమిది సర్గలు ఉంటాయి, తొమ్మిది రోజుల్లో కంఠస్థం చేసి చెప్పమన్నారు ఆయన.
అవును. హ్మ్. హ్మ్. అవును.
నేను వెంటనే మొదటి సర్గ తీసుకున్నాను.
<laughs>
తతో రావణ నేతాయ సీతాయ శత్రుకరిసిన ఏష పదమన్వేష్టుం చారణ చరితేపతి దుష్కరం నిష్ప్రతి ద్వంద్వం చికీర్షన్ కర్మ వానర సముదగ్ర శిరోగ్రీవో గవాంపతి రివాబభో. ఇలా శ్లోకాలు ఒకసారి చదివితే గుర్తు ఉండిపోయి కంఠస్థం వచ్చేసాయి.
ఆహా!
ఓరి బాబు ఎంత జ్ఞాపక శక్తి ఉందన్నమాట అనుకుని మొత్తం ఆ తొమ్మిది రోజుల్లో కంఠస్థం చేసి పురాణం చెప్పేశాను.
అవును.
అద్భుతంగా వచ్చేసారు ఆ ఊళ్ళో జనాలు, పెద్ద పెద్ద వాళ్ళు. ఇరవై ఏళ్ల కుర్రవాడి పురాణానికి అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు వచ్చారు.
ఆ!
ఇక నాకు బ్రహ్మరథం పట్టేశారు ఆ ఊళ్ళో. ఆ ఊళ్ళో ఎక్కువ రాజులు, క్షత్రియులు.
హ్మ్.
ఇంకా వెనక్కి తిరిగి చూసుకోలేదు ఆనాటి నుంచి ఈనాటి వరకు. కాబట్టి ఎందుకు చెప్తానంటే అప్పుడు పురాణములు మొదలు పెడితే ఇన్నాళ్ళు పట్టింది కదా నేను పురాణాలు మండపం కట్టడానికి ఇంకా ప్రయత్నం చేస్తున్నాం.
హ్మ్. ఇప్పుడు.
కొంతకాలం పడుతుంది. ఏ నా తర్వాత వచ్చినవాడు బాగా పైకి వచ్చిన వాళ్ళు లేరేటి. ఇప్పుడు నా తర్వాత చాగంటి కోటేశ్వరరావు గారు నేను వచ్చిన తర్వాత ఇరవై ఏళ్ల తర్వాత వచ్చారు.
హ్మ్.
మా నాన్నగారికి అమరేశ్వర ప్రసాద్ గారు ఒక శిష్యుడు ఉన్నాడు. మా నాన్నగారి దగ్గర సంస్కృతం చదువుకున్నాడు.
ఆ!
మా నాన్నగారు మూడేళ్ళు ఆయనకి అన్నం పెట్టి పాఠం చెప్పారు.
హ్మ్.
ఆ అమరేశ్వర ప్రసాద్ గారు శిష్యుడు చాగంటి కోటేశ్వరరావు గారు, అంటే నాన్నగారి శిష్యుడు శిష్యుడు చూడండి, పూర్వజన్మ సుకృతం అయింది.
ఆహా! శిష్యుడు, శిష్యుడు. అవునవును.
టక్కున ఆయన వెంటనే జగత్ప్రసిద్ధికి ఎక్కారు. కాబట్టి ఒక్కొక్కళ్ళకి తొందరగా వస్తుంది, కొందరికి ఆలస్యంగా వస్తుంది. అది వారి వారి యొక్క సుకృతాలను బట్టి ఉంటుంది.
హ్మ్.
అందుకని ఆయన పేరు వచ్చింది నాకు అంత రాలేదని ఏడిస్తే పిచ్చాడు వీడు.
అంతే.
ఎవరికి ఎంత ఇవ్వాలో పరమాత్మకి తెలుసు.
అందువల్ల మనం పూజ చేసినంత మాత్రం చేత వెంటనే ఈ రోజే ఫలించదు.
ఓకే.
యాంకర్లు చాలామంది ఉన్నా ఒక్కొక్కళ్ళకి ఎందుకు పేరు వస్తుంది? మీ మీ పొజిషన్లో చాలామంది ఉంటారు కదా, ఒక్కొక్కళ్ళకి కొంచెం తొందరగా పేరు రావచ్చు, కొందరికి కొంచెం ఆలస్యం రావచ్చు, కానీ మొత్తం మీద నమ్ముకుని చెయ్యండి.
అవును గురుగారు. కరెక్ట్. హ్మ్.
అందువల్ల ఓపిక పట్టాలి.
హ్మ్.
ఒక్కోసారి ఓపిక పెట్టినా కూడా ఎన్నాళ్ళైనా ఫలించకపోతే అప్పుడు భగవంతుడి మీద కొంచెం అలగచ్చు.
అవును.
భక్త తుకారాంలాగా.
<laughs> ఆ!
తుకారాంకి మండిపోలేదా? ఉన్నావా అని పాడాడా?
అవును.
అప్పుడు వస్తాడు దేవుడు.
<laughs>
అందువల్ల అప్పుడప్పుడు ఒక్కోసారి వస్తుందండి.
హ్మ్.
భద్రాచలంలో రామదాస్ ఏమన్నాడు? అబ్బబ్బా దెబ్బలో కొరవక తిట్టి తినయ్యా.
ఆ!
ఆయన కూడా తిట్టాడు ఒకసారి, ఎవడబ్బా సొమ్మని కులుకుతు తిరిగేవు రామచంద్ర అన్నాడు.
అవును. కులుకుతుంటివి.
అంచేత మరీ ఎక్కువ భక్తులు అప్పుడప్పుడు దెప్పుతారు, దెప్పితే వస్తాడు దేవుడు.
హ్మ్. తిట్టేస్తారు. హ్మ్.
కానీ ఈలోపు కంగారు పడకుండా మీ పని మీరు చెయ్యండి, ఎప్పుడో ఒకప్పుడు వస్తాయి.
ఆ! ఓకే.
మీకు మామిడి పళ్ళ కథ ఒకటి ఉంది కదా, ఓ ముసలాడు మామిడి టెంక నాటాడు.
ఆ! హ్మ్.
అది మన పురాణం కథ, దాన్ని తెనాలి రామకృష్ణలో పెట్టారు సినిమాలో.
ఆహా! ఓహ్!
అది నిజానికి పురాణ కథే, పద్మపురాణంలో కథే.
హ్మ్.
ఓ ముసలాయన ఓ టెంకర్ పట్టుకెళ్ళి నాటుతున్నట్ట, ఏది నలుగురు తిరిగేటటువంటి ఒక బాట దగ్గర.
హుహుహు. ఆ! హ్మ్.
ఇంతలో అటుగా పెడుతున్న రాజుగారు చూశారు. ఏమయ్యా నీకు ఎప్పుడే డెబ్భై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఉన్నాయి, ఈ టెంక నాటితే ఎప్పటికి చెట్టు అవుతుంది, ఎప్పుడు పళ్ళు ఇస్తుంది?
హ్మ్. హ్మ్.
అంటే ఈ చెట్టు పెరిగి పళ్ళు ఇచ్చేదాకా ఇంకా బతుకుదాం అనుకుంటున్నావా అంటే, మహారాజా మన పెద్దలు ఎలా అనుకుని ఉంటే ఇవాళ మామిడి చెట్లు మనకు వచ్చేవా అన్నాడు ఆయన.
పళ్ళిచ్చేదాకా. హ్మ్. కరెక్ట్.
ఇవాళ ఈ టెంక నాటేది నా కోసం కాదు, నా తర్వాత తరాల వాళ్ళ కోసం, వచ్చే జన్మలో నా కోసం పోని.
రాబోయే వాళ్ళకి. హ్మ్.
అలాగే ఇవాళ మీరు చేసే పూజలు మీకోసమే కాదు, మీ తరం తర్వాత తరం వాళ్ళ కోసం, రాబోయే జన్మ కోసం. ఈ టెంక నాటాడు, ఆ తర్వాత ఎప్పటికో అది పెరుగుతుంది, తర్వాత వాళ్ళకి ఇస్తుంది.
హ్మ్.
అలాగే మన పెద్దలు నాటారు, మనం ఫలి అనుభవిస్తున్నాం.
హ్మ్.
మా నాన్నగారు చేసిన పూజ నేను అనుభవిస్తున్నాను, నా పూజ నా పిల్లలు, వాళ్ళు చేసిన పూజలు తర్వాత వాళ్ళు కూడా అనుభవిస్తారమ్మా.
హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు మీరు ఆస్తి సంపాదిస్తే మీరు ఒక్కరి కోసం కాదుగా, నెక్స్ట్ మీ జనరేషన్కి.
అవును. తర్వాత వాళ్ళకి కూడా. హ్మ్.
మీ ఇల్లు మీ ఇంట్లో వాళ్ళకి ఇస్తారు, కానీ ఎంత అభిమానం ఉన్నా పద్మాకర్ గారికి ఎవరు, ఆయన ఎంతో పండితుడు, ఆయనకి ఇచ్చేద్దామని పొరపాటున అనుకోరు.
ఇవ్వరు. అవును.
అందువల్ల మీ ఆస్తి మీ పిల్లలకి వెళ్ళినట్టే మనం ఈ సంపాదించే పుణ్యం మన పిల్లలకు వస్తుందన్నమాట. ఎంత మంచి పాట అది అసలు.
హ్మ్. పుణ్యంతో పాటు మనం చేసిన పాపపు కర్మ కూడా వెళ్తుందా గురుగారు?
అంతే, గ్యారంటీగా పుణ్యమైన పాపమైన ఏదైనా వారసులకు వెళ్ళవలసిందే.
హ్మ్.
అది ఎక్కువైతే ఇక్కడ అనుభవిస్తాం.
హ్మ్.
అత్యొక్కటై పుణ్యపాపై ఇహైవ ఫలమస్సునుతే. ఎక్కువగా చేసిన పుణ్యం పాపం ఇక్కడే ఇప్పుడే అనుభవిస్తాం, కొంచెం తక్కువ చేస్తే కొంచెం ఆలస్యంగా అనుభవిస్తాం.
హ్మ్. ఆ! హుహు.
కాబట్టి పూజలు చేసేవాళ్ళు కొంచెం ఓపిక పట్టాలి, పాత పాపాలన్నీ పాపాలన్నీ తుడిచేదాకా చూసుకోవాల్సిందే.
హ్మ్. ఓకే.
మనం ఆ పాటనే గుర్తుపెట్టుకోవాలి.
అవును.
నాటేది ఒక్క మొక్క వేసేది నూరు కొమ్మ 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 విరగబూసి వేలాదిగా ఆ ఆ ఆ నాటేది ఒక్క మొక్క వేసేది నూరు కొమ్మ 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 విరగబూసి వేలాదిగా, ఇక కాయాలి బంగారు కాయలు, భోంచెయ్యాలి మీ పిల్లకాయలు.
హ్మ్.
ఎంత అందమైన పాట అన్నమాట.
ఎంత అర్థం ఉందో అందులో.
అదలా చేయమనండి, ఓపిక తెచ్చుకోమనండి, తప్పక పరమాత్మని అనుగ్రహం మాత్రం కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
చేసినది ఎక్కడికి వెళ్ళదు, ఎప్పుడూ ఒకప్పుడు వస్తుంది.
వెళ్ళదు. హ్మ్.
అది పుణ్యమైన పాపమైన వస్తుంది,
గురుగారు ఖచ్చితంగా అనుభవించాల్సిందే తరతరాలుగా అన్నారు.
అంతే,
కానీ అనుభవించాలి అని అంటే చాలా మంది అనుకుంటారు ఈ పూజల వల్ల వీటి వల్ల తగ్గించుకోవచ్చు అంటారు. నిజంగా తగ్గించుకునే అవకాశం ఉందా? తప్పించుకునే అవకాశం లేకపోయినా?
సందేహం లేకుండా. కర్మలు మూడు రకాలు.
ఆ.
ఒకటి ప్రారబ్ధం, ఇంకొకటి సంచితము, ఇంకొకటి ఆగామి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సంచితం అంటే పోగేసుకున్నది, పూర్వం ఎప్పుడో చేసాం, అది బ్యాంక్ బ్యాలెన్స్ ఎఫ్డి అనమాట, ఫిక్స్డ్ డిపాజిట్.
ఆ. ఓకే.
ఇక రెండవది ప్రారబ్ధం అంటే ఇప్పుడు మనం చేస్తున్నది, అనుభవిస్తున్నది.
హ్మ్.
మీరు ఇడ్లీ కడుపులోకి తిరిగి పంపేశారు, ఆ ఇడ్లీ ఎఫెక్ట్ చూపిస్తుంది.
ఆ. అవును.
అది మంచి ఇడ్లీ అయితే ఆరోగ్యంగా ఉంటాం. ఏ ఇక్ష్వాకుల కాలం నాటి ఇడ్లీయో పాతకాలం చట్నీయో వేసుకు తింటే వికారం పెడుతుంది.
హ్మ్. అవును.
ఈ మధ్యన మాతో ఒక ఆవిడ లంకొచ్చి కాస్త నాలుగు కారపోస్తాను, కానీ ఇంటికి వచ్చిన తర్వాత మూడు రోజుల పాటు రోజు బాత్రూమే.
హ్మ్. అయ్యయ్యో!
అంటే మరి తిన్నది కదా, తిన్న ఎఫెక్ట్ పడతారు.
అవునవును. అవునవును.
అది ప్రారబ్ధం.
హ్మ్.
ప్రారబ్ధం అంటే ఒకసారి నీ శరీరంలో ప్రవేశించేసింది, ఇక అనుభవించాలి, దాన్ని ఎవడేం చేయలేడు.
హ్మ్.
మందు వేసినా కూడా ఆ పూర్తిగా దాన్ని కంట్రోల్ చేయదు, కొంచెం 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 తగ్గిస్తుంది.
అవును. అవును.
ముందు మొత్తం మీద ఆ చెత్త పోవలసిందే.
అంతే.
అందువల్ల ప్రారబ్ధ కర్మ అంటే అనుభవించి తీరవలసిన కర్మము. దానికి ఉదాహరణ చెప్పారన్నమాట. తిన్న తిండి ఇంక లోపలికి వెళ్ళాక దాని ప్రభావం ఎలా చూపిస్తుందో అలా చూపిస్తుంది.
అంతే.
సంచితం అని ఉంది కదా, పోగేసుకున్నది, అది వదిలించుకోవచ్చు.
హ్మ్. అవును. ఎలా గురుగారు?
ఇప్పుడు మీ ఎఫ్డి ఉంది, మీకు పది లక్షలు ఉన్నాయనుకుందాం కాసేపు దేవుడి దయ వల్ల.
హ్మ్. హ్మ్. హా.
ఆ పది లక్షలు మీకు నా మీద అభిమానం కలిగితే నాకు ఇచ్చేయచ్చుగా.
అవును.
మీకు పద్మాకర్ గారి మీద అభిమానం కలిగింది, ఆహా ఆయన ఏదో పురాణ మండపం కడుతున్నాడు ఆయనకి ఇచ్చేద్దాం అనిపించింది అనుకోండి, ఇచ్చేయచ్చు.
ఆ!
ఇవ్వాలనుకుంటే ఇచ్చేస్తే ఇంకా డబ్బు పోయినట్టే.
అవును. హ్మ్.
అంటే కంగారు ఏం పడద్దు, నేనేం మిమ్మల్ని అడగను, మీరు ఇవ్వక్కర్లేదు.
ఆ! <laughs> ఓకే.
కాబట్టి సంచితం వదిలించుకోవచ్చు. ఆగామి అంటే భవిష్యత్తులో చేయబోయే పనులు, ఇవి కూడా మనం అదుపులో పెట్టుకోవచ్చు.
ఆ!
మనం కావాలంటే కొన్ని పనులను అదుపులో పెట్టుకోవచ్చు, అవి తొలగించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ సంచితము ఆగామి తొలగించుకోవడానికి అర్చనలు, పూజలు, ప్రయత్నాలు పనికొస్తాయి.
హ్మ్.
ప్రారబ్ధం మాత్రం చచ్చినట్టు అనుభవించాలి.
హుహుహు.
కానీ అక్కడే ఉన్నది ఎక్కువ భక్తితో భగవంతుని పట్టుకోవడం ఎటువంటిది అన్నారు అంటే, ఒక అపవిత్ర ఆహారం తిన్నారు, పనికిమాలిన ఆహారం, దాని ఎఫెక్ట్ వల్ల చచ్చిపోకుండా మందు వేసుకుంటే ఏమవుతుంది, కొంత నీరసం వచ్చినా తగ్గుతుంది, ఏదో వాంతులు అయ్యేయండి, తర్వాత మందు వేస్తే కట్టుబడుతుందా లేదా.
హ్మ్. హ్మ్. ఆ! తగ్గుతుంది. అవును. అవును.
అలా ప్రారబ్ధంలో కొంత తగ్గించుకుంటాం.
కాబట్టి కర్మలను కూడా మనం భగవదర్చనతో కొంతవరకు నియంత్రిస్తాం, కానీ పూర్తిగా నియంత్రించలేము, ఎంతో కొంత అనుభవించాలి. ఒక్క సద్గురువుల అనుగ్రహం, నిజమైన సద్గురువు నేను చెప్పేది. ఇవాళ అందరూ సద్గురువులు అనుకోండి, ఎవడు పడితే వాడు జాయ చక్రాంత కంటే ఎక్కడ కుదురుతుంది? ఇప్పుడు మేము మీకు ఒక మార్గం చూపిస్తాం కానీ పూర్తిగా మిమ్మల్ని బాగు చేయలేము.
కరెక్టే గురుగారు.
ఇలాగ మోసం చేస్తున్నారు కొంతమంది. ఎవడికాడే నేనే సిద్ధగురువుని అంటాడు. ఏం సిద్ధగురువు? అశుద్ధ గురువులు ఇవి. ఇవి ప్రమాదకరమైనవి. గురువు ఒక మార్గం చూపిస్తాడు కానీ సంపూర్ణంగా అనుగ్రహించలేడు. కానీ అరుదుగా కొంతమందిని అనుగ్రహించగలుగుతారు, అందరినీ చేయలేము. ఎక్కడో ఏ విశ్వామిత్రుడు లాంటి వాడో త్రిశంకుడిని స్వర్గానికి పంపగలిగాడు, కానీ అందరినీ పంపగలమా?
అవును.
ఏ వశిష్ఠుడో ఎవరినో పంపించాడు. అందువల్ల అరుదుగా కర్మలను కూడా తగ్గించి వాళ్ళని ముక్తికి పంపించే శక్తి కలిగిన వాళ్ళు కొందరు ఉంటారు, కానీ అది కొంచెం కష్టం. మార్గం చూపిస్తారు కాబట్టి కొంత కర్మ అనుభవించక తప్పదు అన్నమాట.
ఓకే గురువుగారు, దైవాంశ సంభూతుడు అని చెప్పి మనుషుల్ని అంటూ ఉంటారు కొంతమంది, కారణ జన్ములు అని, దైవాంశ సంభూతుడు అని. అంటే ఏంటి గురువుగారు?
నిజానికి ఈ ప్రపంచంలో అందరూ దైవాంశ సంభూతులే. దేవతాశక్తి లేకుండా అసలు మీరు పుట్టరు.
హా.
కానీ అది కొంతమందిలో ఎక్కువ ఉంటుంది, కొందరిలో తక్కువ ఉంటుంది. అందువల్ల ఇప్పుడు మీరు చక్కగా మాట్లాడి వ్యాఖ్యానం చేస్తున్నారే, ఈ వ్యాఖ్యానం చేసే మాట ఆ దేవతలు ఇచ్చింది. అందువల్ల మీరు దైవాంశ సంభూతురాలే.
హా.
ఒక ఆయన బాగా కెమెరాను పట్టుకుని చక్కగా షూట్ చేస్తారనమాట. ఓహో, ఈయన ఈ యాంగిల్లో అయితే బాగుంటాడు, పద్మాకర్ గారు ఇలా అందంగా ఉంటాడని. కొన్ని ఛానల్స్ వాళ్ళు నన్ను చూపిస్తారు, కర్మ ఇంత తెల్లగా ఉన్న నేను కూడా అక్కడ నల్లగా కనపడతాను అంటే వాడికి అందులో దైవాంశం తక్కువ ఉందన్నమాట అందులో.
<laughs> ఓకే.
కాబట్టి ఆయనకి కెమెరాలు ఆ రంగంలో ఉన్నది. కొందరు బాగా పాడతారు, కొందరు బాగా మాట్లాడగలుగుతారు, కొందరు తినగలుగుతారు. తినడం కూడా దైవాంశే, తింటే అరుగుతుందిగా.
అవును అవును.
కాబట్టి అందరూ కారణజన్ములే. తానెందుకు పుట్టాడో తెలుసుకుని ఆ కారణమును సఫలీకృతం చేసుకున్నవాడు ధన్యాత్ముడు.
ఓకే, తెలీదు.
కొందరికి తెలియదు తాము ఎందుకు పుట్టామో, పట్టించుకోరు, ఆ శక్తుల్ని వృధా చేసుకుంటున్నారు.
అవును.
అందువల్ల మనం సాధన చేస్తే దైవాంశతో పుట్టిన మనం దైవం అవ్వచ్చు అవ్వచ్చు.
దైవం అవ్వచ్చు.
సాధన చేయకపోతే దైవాంశతో పుట్టిన ఎందుకు పనికి రాకుండా అయిపోతాడు. ఎంతోమంది అలాగే మట్టిలో పుట్టి మట్టిలో కలిసిపోతారు, పుట్టలో చెదలు పుట్టినట్టుగా పుడుతున్నారు. కాబట్టి సాధన చేసి ప్రతి వ్యక్తి గొప్పవాడు అవ్వచ్చు. అందుకే భీష్ముడు చెప్పాడు మహాభారతంలో, ఎక్కడ విరాట పర్వంలో ఉత్తర గోగ్రహణం ఒకటి ఉంది కదా, పాండవులు మారువేషంలో ఉన్నారేమో పట్టుకోవడానికి విరాటరాజు గారు ఆవుల్ని పట్టుకోవడానికి దుర్యోధనాదులు వెళ్ళారు, ఉత్తరం దిక్కున ఉన్న ఆవుల్ని పట్టుకోవడానికి.
ఆహా.
అప్పుడు ఆయన పాండవులు ఎందుకు వల్ల గొప్పవాళ్ళు అవుతున్నారో చెప్పాడు దుర్యోధనాదులతో. నల్లవు నిక్కమాడి నృపనందను ముందట ద్రోణుడొక్కడు తెల్లముగాగా బాహుబల ధీబల దైవ బలంబులప్ప వర్తిల్లుదురు అన్నాడు ఆయన. అంత పద్యం అక్కర్లేదు, కానీ ఈ ఒక్క ముక్క మనకు కావాలి. పాండవులకి మొదట బాహుబలం ఉన్నది, పుట్టుకతో బాహుబలం ఉన్నది, శరీర బలం ఉన్నది. ఇక్కడ బాహుబలం అంటే చేతులని కాదు, కేవలం శారీరక బలం ఉన్నది. అది మన చేతిలో లేదు కదా, మన తల్లిదండ్రులు హెరిడిటీగా ఇస్తారు, జీన్స్ అంటాం.
అవును అవును.
పుట్టుక మన చేతిలో లేదు కనుక బాహుబలం అనేది మన చేతిలో లేదు. కానీ మొత్తం మీద వాళ్ళు పుట్టడంతో శరీర బలంతో పుట్టారు, అది అదృష్టం.
అవును.
రెండవది బుద్ధి బలం ఉన్నది.
హ్మ్.
ధీబలం అంటే బుద్ధిబలం. ఈ బుద్ధిబలం పుట్టుకతో కొంత ఉంటుంది, బాగా పెంచుకోవడం వల్ల పెరుగుతుంది.
హ్మ్.
మీ దగ్గర అందరికీ జ్ఞాపకశక్తి ఉంటుంది, కానీ దాన్ని ఏం చేయాలి?
ఆ!
పదును పెట్టాలి, సాధన చెయ్యాలి. చేయగా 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 ఏమవుతుందన్నమాట, బాగుపడుతుంది.
హ్మ్.
నేను చూసిన ఒక యాంకర్ ఉండేది, నత్తి ఉండేది ఆవిడికి.
హ్మ్. ఆహా!
నేను చెప్పి ధైర్యం చెప్పగా చెప్పగా ఇప్పుడు అద్భుతంగా మాట్లాడేస్తుంది.
అస్సలు రావట్లే నత్తి.
అస్సలు నత్తి లేదు, సాధనతో పోగొట్టుకుంది.
ఆ! ఓహ్!
అంటే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పెర్ఫెక్ట్ అంటే ఇదే.
హ్మ్.
కాబట్టి సాధనతో దీబలాన్ని పెంచుకోవచ్చు. బాహుబలం మన చేతిలో లేదనుకోండి, బుద్ధిబలం దేవుడిచ్చిందని కూడా ఏం చేయొచ్చు అనమాట, పదును పెట్టుకోవచ్చు.
అవును. అవును. హ్మ్.
పాండవుల దగ్గర దేహబలము బుద్ధిబలంతో పాటు దైవ బలం ఉన్నది.
అవును.
వాళ్ళు బాగా భక్తులు, కృష్ణుని పట్టుకున్నారు.
హ్మ్.
ఈ మూడు బలములు ఉన్న వాళ్ళకి ఎప్పుడూ తిరుగు ఉండదు. కాబట్టి ఈ మూడు బలములను మనం పెంచుకోవచ్చు.
హ్మ్.
పెంచుకుంటే మనం జీవితంలో పైకి వస్తాం. మీకు ఉదాహరణ చెప్తాను.
హ్మ్.
నా చిన్నప్పుడు నాకు కూడా తెలియదు ఇంత జ్ఞాపక శక్తి ఉన్నట్టుగా.
ఆ! ఆ!
ఇంచుమించుగా ఐదేళ్ళు ఆరేళ్ల వయస్సులో అనుకుంటాను, సుందర శివరావు గారని ఒక ఆయన ఉండేవారు ఉంగుటూరు అనే ప్రాంతంలో.
హ్మ్. ఆహా!
ఆయన నన్ను చూచి మా నాన్నగారిని, ఈ కుర్రాడు ఏం చెప్పినా అప్పచెప్పేస్తున్నాడండి, ఇటువంటి వాడిని బాగు చేద్దామని అల్లసాని పెద్దన గారి మనుచరిత్రలో ఒక పేజీ గద్యం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆహా!
ఏమిటి గద్యం?
గద్యం.
పద్యాలు గద్యాలు అని ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్.
పద్యం ఏమో ఎలాగో ఉత్పలమాల చంపకమాల ఇలాంటివి. ఇవి కాకుండా అప్పుడప్పుడు ఏం చేస్తారంటే ఏకధాటిన ఒక వచనం ఇస్తారు, పెద్ద పారాగ్రాఫ్.
ఒక పెద్ద పారాగ్రాఫ్ లాగా. హ్మ్.
అలాంటి గద్యం ప్రథమ స్కంధంలో ఉంది, మొదటి ఆశ్వాసంలో, ప్రథమ ఆశ్వాసంలో.
హ్మ్. ఆ! ఆహా!
పరీక్షించడానికి ఆ వచనం నా చేత చదివించి తొందరగా అప్పచెప్పంటే ఐదు నిమిషాలు కూడా పట్టలేదు, చదివి అప్పచెప్పేశాను నేను.
హ్మ్. ఆ!
అప్పుడు నాకు ప్రాక్టీస్ చేయటం వల్ల ఎంత లాభమో తెలిసింది. అందువల్ల ఇన్ని పుస్తకాలు కంఠస్థం చేశాం. ఓ పెద్ద పేజీ అనమాట.
హ్మ్.
ఓ సిద్ధుడు ఉన్నాడు, ఆ సిద్ధుడు తీర్థయాత్రలు చేశాడు.
హ్మ్.
ఆ ప్రవరుడనే ఆయన నువ్వు ఏమేమి తిరిగావు అని అడిగితే నేను ఇవి తిరిగాను అవి తిరిగాను అంటే మొత్తం ప్రపంచం తిరిగాను అని చెప్పడానికి ఈ గద్యంలో చెప్పాడు అనమాట.
ఆహా!
అది ఎట్లుండే వినుము గృహస్థరత్నంబ లంబమాన రవిరథ తురంగ శృంగార చారు చామర ఛట ప్రేక్షణ క్షణోద్గ్రీవ చమర సముదయంబగు ఉదయంబునంగల విశేషంబులు శేషఫడికినైన లెక్కింప శక్యంబే అంధకరిపు కంధరావాస వాసుకి వియోగ భవ దుర్వ్యథా భోగ భోగిని భోగ భాగ పరివేష్టిత పటీర విటపి వాటిక వేల్లదేలాలతా వలయంబుగు మలయంబునంగల చలువకు విలువ అయ్యది అకటకట వికట కూట కోటి విటంక శృంగాట గాఢోకమాన జరదిందు బింబగళదమృత దుర్దినాద్రీకృత సల్లకి పల్లవ ప్రభంజన పరాంజన హస్తిహస్తంబుగు మణిప్రస్తరంబుల విశ్రాంతి చింతించిన మేనం పులకలిప్పుడు బొడమెడు స్వస్వ ప్రవర్ధిత వర్ధిష్ణు ధరణీరుహ సందోహ దోహద ప్రధాన సమాన కేల దైల బిల విలాసిని విలాస వాచాల తులా కోటి కలకలా హూయమాన మానస మదాలస మరాళంబగు రజత శైలంబు నోలంబులం కాలగడు విహార ప్రదేశంబులం కన్న సంస్కృతి క్లేశంబులు వాయవే. సతత మదజలశ్రవణ పరాయణైరావణ విషాణ కోటి సముట్టంకిత కటక పరిస్ఫురత్కురువింద కందళ వ్రాత జాతాలాత శంకాప సర్పదభ్రము భ్రమీ విభ్రమ ధురంధరంబగు మేరుధరాధరంబు శిఖరంబుల సోయగంబులు కలయంగనుంగురుట బహుజన్మకృత సుకృత పరిపాకంబునంగాక ఏల చేకూర నేర్చు నేనిట్టి మహాద్భుతంబులు ఈశ్వరానుగ్రహంబున అల్పకాలంబున కనుంగొంటి ననుటయు ఈషదంకురిత హసనగ్రశిష్టు గండయుగుಳುండగుతు ప్రవరుండతనికిట్లనియే. ఇది
వామ్మో గురువుగారు, నేనేం మాట్లాడలేను, దండం పెట్టడం తప్ప.
చూసా, ఐదేళ్ల వయస్సులో కంఠస్థం చేసింది.
ఇదేనా మీరు ఆ రోజున చెప్పింది? అమ్మో.
అప్పటికింకా నేను అక్షరాభ్యాసం అక్షరాలు కూడా సరిగ్గా రావు.
ఆ.
కాబట్టి చెప్పొచ్చేది ఏంటంటే ఇటువంటి గద్యములు ప్రాక్టీస్ చేస్తూ వస్తాయని తెలిసింది కదా, ఓహో జ్ఞాపక శక్తి ఉందనుకుని పురాణములు చదువుతూ ఉంటూ వచ్చాయి.
ఉమ్. ఆ.
అందువల్ల మనందరం కూడా మన శక్తులను అభ్యాసం ద్వారా కొంత పెంచుకోవచ్చును. అభ్యాసం ఎవరినైనా గొప్పవాడిని చేస్తుంది.
ఉమ్.
ఇలాంటి వచనములు మీకు ఓపిక ఉంటే ఒక రెండు మూడు వందలు ఒకే రోజు అప్పచెప్పగలను. అందువల్ల మీకు నాకు కూడా సమయం లేదు కనుక ప్రస్తుతానికి ఇక్కడికి ఆపుకుందాం మనం.
అవును. ఉమ్.
అత్యద్భుతమైన మన కావ్యాలు విని మన భారతదేశంలో శక్తివంతులు ఎంతోమంది ఉన్నారు. అలా ఇలాగే ఎన్నో సాధనలు చేసే వాళ్ళంతా పైకి రావాలని కోరుకుందాం.
తప్పకుండా గురుగారు. నిజంగా మా తరం వాళ్ళకి మీ మాటలు, మీ పాటలు, మీ పద్యాలు అన్నిటి రూపంలో చాలా మంచి మంచి విషయాల్ని తెలియజేస్తున్నారు. ఇంకా తెలియజేయాలనే కోరుకుంటాను గురుగారు. ధన్యవాదాలు.
సో.